అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా సరే పద్ధతి మార్చుకోలేదు. ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టినారు, బాగుంది. ప్రెస్ మీట్ డైరెక్ట్గా పెడితే బాగుంటుంది. ఏదో ఆ వీడియో మాట్లాడేసిన తర్వాత దాన్ని ఎడిట్ చేసి బయటకు వదలడం కరెక్ట్ కాదు. ఎప్పుడు కూడా ప్రజలతో ఇంటరాక్షన్ ఉండాలా. పైపెచ్చు అక్కడ కూడా ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే ఒకంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఓడిపోయిన తర్వాత కూడా నలభై శాతం ఓట్ పర్సంటేజ్ ఉందని ఒకటి, ఏదో ఈవీఎంసీకి సంబంధించి ఇంకొకటి, ఏం మాట్లాడుతున్నారు? ఓటమి అంత భయంకరంగా దెబ్బకొట్టింది. ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేని స్థాయిలో మీకు ఓటమి టేస్ట్ చూపిస్తే, ఇంకా విధానంలో మార్పులు రాకపోతే భవిష్యత్తు రావడం కష్టమవుతుంది. ఎందుకంటే రెండు వేల మరోసారి చెప్తున్నారు ఆయన ఈరోజు మాట్లాడుతా, ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే కనుక పోయిన ఐదు సంవత్సరాలు అయిపోయినాయి. కళ్ళు మూసి తెరిచేలోపే కళ్ళు మూసి తెరిచేలోపే ఐదు సంవత్సరాలు అయిపోయినాయి. మరోసారి ఐదు సంవత్సరాల పాటు కళ్ళు మూసి తెరిస్తే కనుక ఈ ఐదు సంవత్సరాలు అయిపోతే తర్వాత మన ప్రభుత్వం వస్తుంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నాకేం అర్థం కాలేదు. కళ్ళు మూసి తెరుస్తావేంటి, అధికారం ఐదు సంవత్సరాలు రావటం ఏంటి? నాకైతే ఏం అర్థం కావట్లేదు. అసలు ఏం చేసినారు ఈ ఐదు సంవత్సరాలు? కేవలం సంక్షేమ పథకాలు ఇస్తే కనుక అవుతుందా? సంక్షేమంతో మాత్రమే రాష్ట్ర అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందా? ఉద్యోగ కల్పన ఎక్కడా అంటే వాలంటీర్స్ జాబ్స్ ఇచ్చామంటున్నారు. ఉద్యోగ కల్పన ఎక్కడా అంటే ప్రైవేట్ కంపెనీలు ఎక్కడ? ఎన్ని గవర్నమెంట్ ఉద్యోగాలను తీసుకొస్తారు? ఐదు సంవత్సరాలు ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు? రాజధాని పరిస్థితి ఏంటి? రెండు వందల జేసీబీలు పెట్టి ఆంధ్ర అమరావతిలో ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి చెత్త కుప్పలను కంచెను నాలుగైదు రోజులుగా తీస్తున్నారంటే అర్థం చేసుకోండి. ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన దగ్గర నుంచి నిన్నటి వరకు తీస్తానే ఉన్నారు. ఆ కంపంతా మొత్తం కూడా సమా మొత్తం కూడా క్లీన్ చేసే పరిస్థితికి వచ్చింది. ఒక పక్క అమరావతి నాలుగు రోజుల్లోనే పరుగులు పెడుతున్నటువంటి పరిస్థితి. అంటే ప్రతిపక్ష హోదా కూడా లేనప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రజల్లోకి వెళ్ళాలనేది చూడాల్సింది పోయి ఇంకా ఈవీఎంస్ అనో అదనో ఇదనో ఇంకొక ఐదు సంవత్సరాల పాటు కళ్ళు మూసుకుంటే ఐదు సంవత్సరాల పాటు ఇబ్బందులకు గురి చేస్తారు, ప్రలోభాలకి లోనవ్వద్దు అంటూ మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు. ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు. ఆయన బయటకు వచ్చి ఒక నికార్సుగా నిజాయితీ ఒక ఒక డైరెక్ట్ ప్రెస్ మీట్ పెట్టి మేము ఈ విధంగా చేస్తాం, ఈ విధంగా చేయనియండి, ఈ విధంగా ముందుకు వెళ్తాను, ఈ విధంగా వెళ్తానని స్ట్రాంగ్ బేస్తో మాట్లాడితే ఆ విధానం వేరుంటుంది. ఏదో పిలిపించుకొని నాలుగు గోడల మధ్య ఆ నలుగురితోనో నలభై మందితోనో ప్రెస్ మీట్ పెట్టుకుంటే బయటకు అది వెళ్ళే విధానం కావచ్చు, ఆ కట్ అండ్ పేస్ట్ ఎడిట్లు కావచ్చు, రాంగ్ వేలో ప్రొజెక్ట్ అవుతున్నాయి. ఇది మళ్ళీ నష్టం చేకూర్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో దూరం చేసేసింది గ్యాప్.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో వరకు నేను చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వేరు, ఆయన వ్యవహార శైలి వేరు, ఆయన మాట తీరు వేరు. బట్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో, అధికారంకి వచ్చిన తర్వాత మారిపోయినటువంటి వ్యవహార శైలి వేరు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో నేను ఏదో చెయ్యాలి అని పట్టుదలతో ఉన్నటువంటి వ్యక్తి, రోజుకు ఒకసారి ప్రెస్ మీట్ ముందుకో లేకపోతే ప్రజల్లో తిరగడమో ఒక న్యూస్గా ఉండేటటువంటి వ్యక్తి, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ప్రజల్లో ఒకటిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఏమైపోయినారు? కనుమరుగైపోయినారు. ఇప్పుడు కూడా అదే ప అదే అదే పంతాలో నడుచుకుంటే రాబో రోజుల్లో వైసీపీ పార్టీ గడ్డు కాలమే, తీవ్రమైన స్థాయిలో దెబ్బలు ఎదుర్కోవాల్సి ఉంటుంది, పుంజుకునే అవకాశం ఉండదు. ఎందుకంటే chandrababu నాయుడు గారు కనుక ఒక పక్క అభివృద్ధి, ఇంకో పక్క సంక్షేమం, రెండింటినీ గనక ఏకకాలంలో సవారీ చేపిస్తే మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో వైసీపీ పార్టీ కనిపించే ప్రసక్తే లేదు. ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నడుచుకుంటే కనుక డైరెక్ట్గా ప్రెస్ మీట్లు పెట్టకుండా, ప్రెస్ని ఫేస్ చేయకుండా, తన తన వాయిస్ ఏందనేది గట్టిగా వినిపించకుండా ఉంటే మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా కనిపించరు. ఈరోజు ఆ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోలో ఎస్ బాధ అయితే ఉంటుంది, కాదనట్లేదు, కానీ ఎందుకు ఓడిపోయాం అనే దానికైతే సవా లక్ష కారణాలు అయితే ఉన్నాయి. ఉచ్చి పుణ్యానికి డబ్బులు పంచితే ఓట్లు పడతాయి అనే రోజులు కాదు ఇది. సంక్షేమం పేరిట డబ్బులు ఉచితంగా దారాదత్తం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలు యాక్సెప్ట్ చేయరు. నిరుద్యోగుల దగ్గర నుంచి, అప్పర్ క్యాస్ట్ల దగ్గర నుంచి, అదేవిధంగా దారిద్ర్య రేఖకు కొంచెం ఒక మెంత పైన వాళ్ళ దగ్గర నుంచి, ఉద్యోగస్తుల దగ్గర నుంచి, అనేక వర్గాల నుంచి వ్యతిరేకత స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా ఇంకా పద్ధతి మార్చుకోకపోతే రాబో రోజుల్లో మరింత నష్టాన్ని చేకూర్చే అవకాశం అయితే ఉంటుంది. ఎస్, మాకు నలభై శాతం ఓట్ పర్సంటేజ్ ఉందంటున్నారు. అది ఏం మాత్రం కూడా ఓ నెక్స్ట్ ఎలక్షన్స్కి సపోర్ట్ చేయకపోవచ్చు. ఎందుకంటే chandrababu నాయుడు గారు నాలుగు రోజుల్లోనే అమరావతిలో పరుగులు పెట్టేస్తున్న విధానం కనిపిస్తుంది. సో వీటన్నిటి బట్టి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా రంగంలోకి దిగి ప్రెస్ మీట్లు పెడితే అది ఒక విధానం వేరు. అలా కాకుండా ఇలాగే కట్ చేసి పేస్ట్ చేసినటువంటి వీడియోలతో కూడినటువంటి ప్రెస్ మీట్లు పెడితే నష్టం చేకూర్చే అవకాశాలు స్పష్టంగా అయితే ఉన్నాయి.